హాయ్ ఫ్రెండ్స్, నిన్నటి దినం అనంతపురం పట్టణంలో సూపర్ సిక్స్ ప్రోగ్రాం జరిగింది. అందులో ముఖ్యమంత్రి, ఇతర మంత్రులు, ఇంకా ఎంతోమంది తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రముఖులు పాల్గొని
రెండు వేల ఇరవై నాలుగులో సూపర్ సిక్స్ హామీ మీకు ఇచ్చాం. ఇంకొక పక్క రెండు వేల ఇరవై మూడు మే నెలలో ఇరవై తారీఖున రాజమండ్రిలో మహానాడు జరిగింది. సూపర్ సిక్స్ ప్రకటించాం. ఏ కుటుంబ స్థితిగతులు మార్చేది చదువు. ఒక కుటుంబంలో ఎంతమంది పిల్లలున్నా పరిమితులు లేకుండా అందరికీ పదహైదు వేల రూపాయలు ఇచ్చాం. అరవై ఏడు లక్షల మందికి ఒకేసారి పది వేల రూపాయలు ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వాన్ని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా.
ఇదే సందర్భంగా పట్టణానికి వచ్చినటువంటి పురపాలక శాఖ మంత్రి గౌరవనీయులు శ్రీ నారాయణ గారికి నేను రచించిన నేను నా బడి గ్రంథాన్ని ఇవ్వడం జరిగింది. ఉపాధ్యాయులు, విద్యార్థుల సమస్యలను ఆయనకు తెలియజేయడం జరిగింది. ఇదే సందర్భంగా పట్టణానికి విచ్చేసినటువంటి మరొక మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారిని, సుంకర శ్రీనివాస్ గారిని కలవడం జరిగింది. ఈ సందర్భంగా ఈ మధ్యనే ఈ మధ్య స్వచ్ఛ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమితులైనటువంటి Bhavani Ravikumar, state irrigation corporation director Patti Chandrasekhar గారిని, Kadiri market yard chairman Chowdary గారిని కలవడం జరిగింది. ఈ సందర్భంలో పట్టణానికి ఇచ్చేసినటువంటి అధికారి కృష్ణ, సుంకర శ్రీనివాస్ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని కలిసినటువంటి సందర్భము, అలాగే కందుల దుర్గేష్ వీళ్ళందరినీ కూడా కలవడం జరిగింది. Thank you.